మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ను సందర్శించిన ఎంపీ ఈటల రాజేందర్. మల్కాజ్గిరి పార్లమెంటు ఎంపీ ఈటల శ్రీ రాజేందర్ అన్నగారు డంపింగ్ యార్డు సందర్శించి అక్కడ పలు సంఘటనలు తెలుసుకొని వీలైనంత త్వరలోనే డంపింగ్ యార్డుపై తగు చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
గవర్నమెంట్ రిటర్న్ రాసి ఇచ్చారు వీళ్ళు.
దీన్ని ఒక ఐదారు ఏరియాలు దీన్ని స్ప్రెడ్ చేస్తాం.
ఇచ్చిన తర్వాత మళ్ళా
యాక్చువల్గా ఏముంటుంది అంటే పదివేల టన్నులు అంటే మామూలు విషయం కాదు.
చేస్తామని చెప్పారు.
అంటే ఒక వంద టన్నులు రెండు వందల టన్నులు చేస్తే ఎక్కువ. ఇక్కడ పదివేల టన్నులు ఒక్క దగ్గర చేయడం వల్ల ఇప్పుడు దాదాపు ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు దీన్ని వాటర్ పొల్యూట్ అయితే అయిపోయింది, ఎయిర్ పొల్యూషన్ అయిపోయింది. ఇప్పుడు స్మెల్ ఘట్కేసర్ వరకు వస్తుంది. ఇక్కడ కీ కీసర ఈ చీరాలు
అయితే ఈ ఈ ఆర్డర్ ఎప్పుడైతే వచ్చిందో, వచ్చిన తర్వాత
టూ థౌజండ్ సెవెంటీన్లో ఆర్డర్ వచ్చిందా?
ఆర్డర్
సెవెంటీన్ ఆర్డర్ వచ్చి అప్పుడు
ఏమని వచ్చింది?
స్ప్రెడ్ చేయండి.
ఇక్కడ ఉన్నటువంటి దీన్ని తీసి స్ప్రెడ్ చేయాలా, స్ప్లిట్ చేసేయాలా, ఒక దగ్గర ఇంత దాన్ని పెట్టడానికి లేదని చెప్పేసి ఇది చేసి, అయితే అది ఎవరు ఇచ్చిర్రు?
స్ప్లిట్ చేయాలి.
వీళ్ళే ఇచ్చిర్రు అఫిడవిట్, గవర్నమెంట్కి వెళ్ళి ఇచ్చిర్రు. మేము స్ప్రెడ్ చేస్తామని గ్రీన్ ట్రిబ్యునల్ ఇదంతా ఏందని అడిగినప్పుడు మేము ఇట్లా దాన్ని మారుస్తాము, దీన్ని స్ప్రెడ్ చేస్తామని చెప్పి వీళ్ళే అఫిడవిట్ ఇచ్చిర్రు ఒకటి. ఆ ఇచ్చిన తర్వాత ఇంకా విపరీతంగా పెరిగింది. ఈ ఐదేళ్లలో పెరిగినటువంటి అప్పటికి ఇది ఏది లేకుండే, ఇదంతా మంచిగా ఉండే, ఇది ఇది లేకుండే, ఇది ఇది లేకుండే, ఇదంతా అగ్రికల్చర్ ఉండే.
పవర్ పవర్ ప్లాంట్ వేసి
ఈ మధ్యకాలం లోపల ఈ ఐదేళ్లలో ఇంకా పెరిగింది. మొన్న మొత్తానికే తీసేయమని ఆర్డర్ ఇచ్చారు. తీసేయమన్నాక కూడా కనీసం ఒక్కరోజు కూడా అసలు ఆపిన పాపమే లేదు, దీని గురించి ఆలోచన చేసింది.
పవర్ ప్లాంట్ పెట్టేసింది. పవర్ ప్లాంట్ రెండో పవర్ ప్లాంట్ పెట్టింది, మళ్ళీ ఓపెనింగ్ ఉంది.
జవహర్ నగర్ ప్రాంతం వేల ఎకరాలు స్వతంత్రం రాక పూర్వం బ్రిటిష్ వారి యొక్క మిలిటరీ ఆధీనంలో ఐదు వేల పైచిలుకు ఎకరాలు ఇక్కడ ఎక్స్ సర్వీస్ మెన్ల డబ్బులతో కొన్న భూమి ఇది. ఆనాడు ఇక్కడ జనావాసం లేదు, జనాలు నివసించే ప్రాంతం కాదు. కానీ ఆనాడు డంపింగ్ యార్డ్ పేరిట మొదలుపెట్టి యాభై లారీలు వంద లారీలుగా మొదలుపెట్టి ఇవాళ పదివేల మెట్రిక్ టన్నుల చెత్తని జవహర్ నగర్లో వేస్తూ ఉన్నారు. ఆనాడు జనాలు లేరు, కానీ వాళ్ళు లక్షల మంది నాగారం, దమ్మాయిగూడ, అదేవిధంగా జవహర్ నగర్ చుట్టుపక్కల గ్రామాలతో కలిపితే ఒక పది లక్షల జనాభా ఉంటుంది ఇక్కడ. పది లక్షల జనాభా ఉంటుంది ఇక్కడ. కడుబీదరికంలో ఉండే వాళ్ళు వీళ్ళు ముప్పై గజాలు అరవై గజాలు నివసించే ప్రజలు వాళ్ళు కూరగాయలు అమ్ముకొని, పండ్లు అమ్ముకొని, చిన్న చిన్న వ్యాపారం చేసుకొని ఇళ్ళల్లో పనిచేసి బతికేటువంటి ప్రజలు వీళ్ళు. కానీ ఇలాంటి ప్రజలు అనేక సంవత్సరాలుగా వాళ్ళు మొరబెట్టుకున్నారు, అయ్యా మేము చచ్చిపోతా ఉన్నాం, ఈ వాసన భరించలేకపోతున్నాం, అక్కడ నుంచి వచ్చే పురుగులు పారినప్పుడు మొత్తం దద్దులు లేస్తూ ఉన్నాయి, మేము ఆ పైసో ఈ పైసో కూడబెట్టుకుంటే దవాఖాన్ల పాలవుతున్నాయి, మా పిల్లలు చచ్చిపోతూ ఉన్నారు, మా మా పిల్లలకు పిల్లలు కావట్లేదు అని చెప్పి వాళ్ళు మొరబెట్టుకున్నారు. ఎంత మొరబెట్టుకున్నా ప్రభుత్వం పట్టించుకోకపోతే భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన గ్రీన్ ట్రిబ్యునల్ని ఆశ్రయించింది, ఉద్యమాలు చేసింది. రెండు వేల పదిహేడులో ఆనాటి గ్రీన్ ట్రిబ్యునల్ ఇది శ్రేయస్కరం కాదు, జనావాసాల మధ్య ఇంత పెద్ద ఎత్తున చెత్త నిల్వ ఉంచడానికి ఆస్కారం లేదని చెప్పి తీర్పిచ్చింది, షిఫ్ట్ చేయమని చెప్పింది. కానీ నిమ్మకు నీరెత్తినట్టుగా వివరించింది. ఆనాటి ప్రభుత్వం అఫిడవిట్లో షిఫ్ట్ చేస్తా అని చెప్పి అబద్ధాలాడి మోసం చేసి ఇవాళ చెత్తను మరింత రెట్టింపు చేసింది. ఇక్కడ ఇక్కడ ఇవాళ కొత్త ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారు. గతంలో రేవంత్ రెడ్డి గారు ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా ఉండే జవహర్ నగర్ ప్రజల బతుకుల్ని తెలిసిన వాడిగా ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుందని చెప్పి భావించడం. కానీ రెండేళ్ళు అయినప్పటికీ కూడా ఇంతవరకు పరిష్కారం దొరకలేదు. చివరికి ప్రజలు వాళ్ళంతటా వాళ్ళే ఈ చెత్త మా ఇళ్ళ మీదకి పోయి మా ఆరోగ్యాలు ఖరాబ్ అవడం కాదు, మా మా ప్రాణాలు పోతా ఉన్నాయి, మా ప్రాణాలు పోతా ఉన్నాయి, యాక్సిడెంటాల్లో కూడా పదుల సంఖ్యలో చచ్చిపోతా ఉన్నారు, అయ్యా దీన్ని షిఫ్ట్ చేయమని చెప్పి మొరపెట్టుకున్నారు. నేను పార్లమెంట్ సభ్యుడిగా అయిన తర్వాత నేను దరఖాస్తు పెట్టినా, కానీ కాకపోతే ఇక్కడి ప్రజలే వాళ్ళంతటా వాళ్ళే వాళ్ళు గ్రీన్ గ్రీన్ ట్రిబ్యునల్ పోయి ఈ బాంబే ఐఐటి బాంబే ఐఐటితో స్టడీ చేయించి ఇంత దుర్మార్గమైన పద్ధతి ఎక్కడ లేదు ప్రపంచంలో, దీన్ని అర్జెంటుగా దీన్ని స్ప్రెడ్ చేయాలి, దీన్ని అర్జెంటుగా ఆపాలి, ఏ చెత్త అయితే ఏ నీళ్ళైతే ఈ ప్రాంతాన్ని అంతా కూడా విషతుల్యం చేసినాయో వాటిని ట్రీట్ చేయాలని చెప్పి వాళ్ళు స్టడీ రిపోర్ట్ ఇచ్చింది. కానీ ఇంతవరకు ఏం చేయలే. గ్రీన్ ట్రిబ్యునల్ కూడా ఆదేశాలు ఇచ్చింది. ఇలా మేము వచ్చింది ప్రభుత్వానికి గుర్తు చేయడానికి, ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేయడానికి వచ్చినాం. ఒకవేళ కనుక ప్రజల జీవితాలతో చెలగాటమాడి ప్రజల్ని ఇట్లే చంపుతూ ఉంటే చూస్తూ ఊరుకోవడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా లేదు. ఇలా లక్షలాది మంది ప్రజలతో ఇలా సెన్సిటైజ్ చేసి వాళ్ళ నాయకత్వంలో రేపు దీనికి వ్యతిరేకంగా పెద్ద ఉద్యమాన్ని పార్లమెంటు సమావేశాల తర్వాత నిర్మించబోతున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ యాక్సిడెంటల్లో మరణించిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా ప్రజలు తిరుగుబాటు చేస్తే అనేక సార్లు కొట్టిన సందర్భాలు కావచ్చు, ఇలాంటి అన్ని కూడా ఆపకపోతే తీవ్రమైన పరిణామాలు ఉంటాయని చెప్పి యజమానాన్ని కూడా హెచ్చరిస్తూ ఇవాళ మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ ఈ వారం పది రోజుల పాటు మొత్తం గ్రా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజానికాన్ని సెన్సిటైజ్ చేయడంలో నిమగ్నమై పార్లమెంటు సమావేశాల తర్వాత ఒక ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తారు. ఒకనాడు జనాలు లేనటువంటి ఏరియా జవహర్ నగర్ ఏరియా, ఇక్కడ డంప్ యార్డ్ మొదలుపెట్టినాడు రెండు వందల టన్నులు మూడు వందల టన్నులు మొదలుపెట్టి ఇవాళ పదివేల మెట్రిక్ టన్నులు రోజుకి ఈ చెత్తని ఇక్కడ జమ చేస్తూ ఉన్నారు. ఇవాళ హైదరాబాద్ విస్తరించిన తర్వాత జవహర్ నగర్ దాని చుట్టుపక్కల ప్రాంతాల్లో దమ్మాయిగూడ కావచ్చు, జవహర్ నగర్ కావచ్చు, అనేక కీసర మండలానికి సంబంధించిన గ్రామాలు కావచ్చు, దాదాపు మూడు నాలుగు లక్షల జనాభా ఇక్కడ నివసిస్తూ ఉంటే జనావాసాల మధ్యనే ఈ డంప్ యార్డ్ కొనసాగుతూ ఉంది. రెండు వేల పదిహేడులో భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన కొట్లాడి ఆనాడు గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్తే ఇక్కడ చెత్త వేయడానికి ఆస్కారం లేదు, ఇంత పెద్ద నగరానికి ఒకే చెత్త కుప్ప ఉంటుందా, ఏం చేస్తున్నారని చెప్పి మొట్టకాయలు వేసి ఆనాడు గవర్నమెంట్ హెచ్చరించినప్పుడు రెండు వేల పదిహేడులో ఆనాడు చెప్పిన గవర్నమెంటు దీన్ని విస్తరిస్తాం, దీన్ని తరలిస్తామని చెప్పిండ్రు. కానీ రెండు వేల పదిహేడు తర్వాత తరలించింది కాదు కదా, ఇవాళ పది రేట్లు ఇరవై రేట్లు ఎక్కువేసి ఇంకా నరకంలో ముంచేసింది. రెండు వేల ఇరవై రెండులో, రెండు వేల ఇరవై ఒకటిలో, రెండు వేల ఇరవై ఐదులో అనేక సార్లు గ్రీన్ ట్రిబ్యునల్ ఇక్కడి ప్రాంత ప్రజల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడి నుంచి తరలించడని చెప్పి చెప్పినప్పుడు ఇలా ఆదేశాలు ఇచ్చినా, కోర్టు తీర్పులు వచ్చినా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు తప్ప దీన్ని పట్టించుకున్న పాపన పోతలేదు. ఇవాళ ఈ చెత్త లారీలు ఈ చెత్త లారీలు వాటి పైన కప్పు పెట్టు కప్పేసుకొని రాకపోవడం వల్ల చెత్త అంతా కూడా గ్రామస్తుల మీద పడుతూ ఉంటుంది. లక్షల మంది ప్రజలు ప్రతి నిత్యం వాళ్ళు ఇళ్లల్లో పనిచేసి వాళ్ళ ఇళ్లల్లో పనిచేసి కంపెనీలలో పనిచేసి కూరగాయలు అమ్ముకొని పళ్ళు అమ్ముకొని బతికేటువంటి కుటుంబాలు సంపాదించిన ప్రతి పైసా కూడా ఆరోగ్యం మీదనే ఖర్చు పెట్టి తప్ప వాళ్ళు ఎన్నడూ ఆరోగ్యంగా ఉండే పరిస్థితి లేదు. వాళ్ళ పైన ఆ పురుగులు వచ్చి పారుతూ ఉంటే మొత్తం దద్దులు వస్తూ ఉంటాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ముప్పై గజాలు అరవై గజాలలో నివాసం ఉంటున్నటువంటి పేద ప్రజలు ఇలా రక్ వాళ్ళ రక్తం ఇలా తాగుతూ ఉంది ప్రభుత్వం. వాళ్ళ జీవితాలతో చెలగాటమాడుకుంటుంది తప్ప వాళ్ళ గురించి పట్టించుకున్న పాపన పోలేదు. మొరబెట్టుకున్నాం మేము, అయ్యా ఒకనాడంటేనేమో ఇది జనాలు లేని ప్రాంతం కాబట్టి వేయగలిగినారు. ఇలా లక్షల మంది మాత్రమే కాకుండా ఇంకా విస్తరిస్తున్నటువంటి ఈ నగరంలో, ఈ ప్రాంతంలో దీన్ని స్ప్రెడ్ చేయమని చెప్పి కోరినాం, దీన్ని మొత్తం షిఫ్ట్ చేయమని చెప్పి కోరినప్పుడు చేస్తాం చేస్తామని చెప్పి ఇంతవరకు చేయలే. చివరికి గ్రీన్ ట్రిబ్యునల్ మళ్ళీ లేటెస్ట్గా ఇవాళ తీర్పు ఇచ్చింది. ఒకవేళ కనుక ఈ తీర్పును ఈ ప్రభుత్వం పెడచెవిన పెడితే తాడో పేడో తేల్చుకోవడానికి సిద్ధంగా ఉండడం కోసం మాత్రమే ఇవాళ వచ్చినాం. నిన్న గ్రామస్తులు మా జవహర్ నగర్ కానీ, పక్క ఉన్నటువంటి దమ్మాయిగూడ కానీ, అటుపక్క అటుపక్క ఉన్న నాగారం కానీ, చేర్యాల కానీ ఆ ప్రాంత ప్రజానీకం మాకు యాక్సిడెంట్స్ అవుతూ ఉన్నాయి, మా ప్రాణాలు పోతూ ఉన్నాయి, మా ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయని చెప్పి వాళ్ళు మొరపెట్టుకున్నారు. నిన్న కాక మొన్న వాళ్ళు ధర్నా చేస్తే చివరికి డ్రైవర్లతోటి దాడులు చేయిస్తాను తప్ప, ప్రజల మీద దౌర్జన్యం చేస్తాను తప్ప సమస్యలు పరిష్కరించే ప్రయత్నం చేస్తలేరు. నేను ఒకటే హెచ్చరిస్తా ఉన్నా, ప్రభుత్వం కనుక గ్రీన్ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి తీర్పుని అమలు చేయకపోయినా, ప్రజలు కోరుతున్నట్టుగా వాళ్ళ ఆరోగ్యాన్ని పట్టించుకోకపోయినా చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేదు భారతీయ జనతా పార్టీ. ఇక్కడ నేను పార్లమెంట్ సభ్యుడిగా కూడా ఉన్నా, గతంలో ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయింది కాబట్టి జవహర్ నగర్ బాధలేందో తెలిసిన ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి కనీసం వారొస్తానన్న ఈ సమస్య పరిష్కారం అయిందని చెప్పి భావించినాం. కానీ వారి నాయకత్వంలో వాళ్ళ ఏరుబడిలో కూడా దీనికి మోక్షం లేదు కాబట్టి ఇవాళ తాడో పేడో తేల్చుకోవడానికి సిద్ధమై వచ్చినాం. ఇలా మీడియా ద్వారా ఒక హెచ్చరిక చేస్తున్న ఈ ప్రభుత్వానికి, మీరు మర్యాదగా ఈ పది లక్షల టన్నుల చెత్తని ఒకే దగ్గర వేసి దాదాపు ముప్పై నలభై కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి ప్రజల జీవితాలతో చెలగాటమాడే ప్రయత్నం చేయొద్దు. అంతేకాదు, ఇక్కడ గుండ్ల చెరువు నుంచి మొదలు పెడితే ఇవాళ ఏదులాబాద్ చెరువు చెరువు వరకు పదుల సంఖ్యలో గొలుసు కట్టు చెరువులలో ఇవాళ ఇది మూసీ నది కంటే కూడా డేంజరస్, ఇది కెమికల్ వాటర్ కంటే కూడా డేంజరస్. ఈ లీచి వాటర్తో చేపలు కాదు కదా, ఏ జీవం బతికే పరిస్థితి లేదు. కాబట్టి ఇవాళ పదుల సంఖ్యలో గొలుసు కట్టు చెరువులను విషపూరితంగా మార్చి ఈ ప్రాంత ప్రజల ప్రాణాలతో చెలగాట మారుతున్నటువంటి జవహర్ నగర్ డంప్ యార్డును తరలించేంత వరకు భారతీయ జనతా పార్టీ కొట్లాడుతుంది, భరతం పట్టే ప్రయత్నం చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తాము.